నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ numerologist baba prasad win గారు ఉన్నారు. గురుగారు నమస్కారం.
నమస్తే ప్రియాంక గారు, నమస్తే.
గురుగారు, మీ క్లాసెస్ గురించి అండ్ మీరు చెప్పే టాపిక్స్ గురించి మన ప్రేక్షకుల కోసం ఒకసారి చెప్తారా?
ఫస్ట్ గిఫ్ట్ గురించి చెప్దాం.
యా, మర్చిపోయాను మీ గిఫ్ట్ గురించి కూడా.
మీరు మొదలు పెట్టేస్తారు, మర్చిపోతారు, కానీ మేము మర్చిపోము. ఎందుకంటే మీ ఆడియన్స్కి కంపల్సరీ కావాలి కదా.
అవును.
సో మన ఆడియన్స్, కిరణ్ టీవీ ఆడియన్స్కి ప్రత్యేకమైన గిఫ్ట్ వచ్చి ఫ్రెండ్స్, మీరు మీ యొక్క జన్మకుండలి రిపోర్ట్ని పొందటం కోసం చిన్న కాస్ట్తోని పొందే అవకాశం ఉంది. సో లాస్ట్ టైం మేడం గారు డిమాండ్ చేసి మరి మీకు దీన్ని సాధించడం అనేది జరిగింది మా దగ్గర నుంచి, యాజమాన్యం మరియు మా దగ్గర నుంచి 699 రూపాయలు మాత్రమే చెల్లించి మీ యొక్క జన్మకుండలి రిపోర్ట్ని మీరు పొందవచ్చు ఈజీగా. సో దాంట్లో మీరు ఇవ్వాల్సిన డీటెయిల్స్ ఏంటంటే, యాక్చువల్గా మనం సూపర్ 6ని ప్రమోట్ చేస్తున్నాం. Lucky name, lucky mobile number, lucky bank account number, lucky ATM pin number, lucky vehicle number, lucky marriage date. ఈ ఆరును కూడా మీకు పర్ఫెక్ట్గా చెక్ చేసి దానికి సంబంధించిన రిపోర్ట్ మీకు ఇవ్వటం అనేది జరుగుతుంది. చాలామంది పరేషాన్ అవుతారు, ఇంత ఇస్తారా మీరు? చాలామందికి ఇచ్చాము, వాళ్ళు చాలా ఎగ్జైట్గా ఫీల్ అవుతున్నారు, మేమేమనుకున్నాం గురుగారు ఇచ్చారని చెప్పేసి. సో ఇంకా చాలామంది క్యూలో ఉన్నారు, మంచి రెస్పాన్స్ వచ్చింది. చాలా అంటే చాలామంది, అసలు మామూలుగా లేదు, నేను ఎక్స్పెక్ట్ చేయలే. సో అందరు కూడా దీనికి కనెక్ట్ అయి ఉన్నారు. సో మంచిది. ఎస్ ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఈ సూపర్ 6 కనుక మీరు పాటించారంటే అద్భుతంగా మీరు దూసుకొని పోవచ్చు. ఈ ఆకేది మిమ్మల్ని ఏదైతే ఆపుతుందని అంటే ఈ ఆరే ఆపుతూ ఉంటాయి. వీటిని కరెక్ట్గా చెక్ చేసుకోండి. కనీసం 2025 సంవత్సరంలో మీరు జీవితాన్ని మంచిగా స్టార్ట్ చేయండి, మంచిగా రీచ్ కాండి. ఎందుకంటే ఇది మంచి మంగళదాయకమైన ఇయర్ అని అంటారు దీన్ని.
అవును.
ఎందుకంటే అధిపతి వచ్చేసి మనకి ఆంజనేయ స్వామి. సో అతి బలంతుడు, అన్నిటికీ మంచి ధీటుగా జవాబు చెప్పేవాడు. సో ఫ్రెండ్స్, ఇక మనకి కోర్సుల వరకు వెళ్దాం. మనం 3 లెవెల్లో కోర్సులు రన్ చేస్తున్నాం. నెంబర్ 1 వచ్చేసి మనకి ఫౌండేషన్ కోర్స్. ఇది మీకు చాలా తక్కువ కాస్ట్ ఉంటుంది, 4956 రూపాయలు మాత్రమే. ఈ కోర్సులో మీకు 15 డేస్లో దాదాపు చాలా నాలెడ్జ్ వస్తుంది. ఈ సూపర్ 6 గురించే వస్తుంది మెయిన్గా మీకు. కానీ 10 క్లాసెస్ ఉంటాయి, కానీ సూపర్ 6 గురించి ఎక్కువ వస్తుంది. ఇంకొక 5 డేస్ కూడా పెంచాం, దాంట్లో కూడా మొత్తం క్వశ్చన్ ఆన్సర్, డౌట్ సాల్వింగ్ ఇవన్నీ కూడా కవర్ చేస్తున్నాం. నాకు తెలిసి టోటల్ మీరు అడుగుతున్న డబ్బులకి ప్రబుల్ రేటుతో మీకు దాని వాల్యూ వచ్చేస్తుంది. సో అది మీరు ఉపయోగించుకోండి. తర్వాత నెంబర్ 2 వచ్చేసి 30 డేస్ న్యూమరాలజీ మారుతాను ప్రోగ్రామ్. ఇదైతే 30 రోజులు 30 క్లాసులు ఉంటాయి, 90% న్యూమరాలజీ కవర్ అవుతుంది. మీరు టోటల్ నేర్చుకోవచ్చు దీని గురించి అయితే. ఇక థర్డ్ లెవెల్ అయితే మాత్రం it is Pakka commercial, Pakka commercial. Gopichand cinema కూడా ఉంది, కమర్షియలే, పక్కా కమర్షియలే. ఇది నేర్చుకున్నారంటే మాత్రం మీరు ఇమీడియట్గా డబ్బులు సంపాదించడం మొదలు పెట్టాల్సిందే, హీలింగ్ స్టార్ట్ చేయాల్సిందే, వేరేటోళ్ళ జీవితాలను మార్చే ప్రక్రియ మొదలు కావాల్సిందే. మా యొక్క లక్ష్యం కూడా అదే. మీలాంటి ఇండిపెండెంట్ numerologist ని 10,000 మందిని తయారు చేయాలి, నా టార్గెట్ అది. సో దాంట్లో మీరు తొందరగా వచ్చేస్తే, ఎంత తొందరగా వస్తే అంత మంచిదన్నమాట. సో ఇది మీకు కాస్ట్ కూడా జస్ట్ లెవెల్గా ఉంటుంది, మీరు ఫోన్లో మాట్లాడవచ్చు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి. సో మీరు ఆ సూపర్ 6 సంబంధించిన దాని రిపోర్ట్కి దానికి కూడా మీరు నెంబర్కి వెంటనే కాల్ చేసేసి దానికి వాట్సాప్ ఉంటుంది, మీ డీటెయిల్స్ మొత్తం పెట్టేయచ్చు. 699 రూపాయలు స్క్రీన్ షాట్ వెంటనే పెట్టేస్తే ఇమీడియట్గా కాల్కులేషన్ స్టార్ట్ అయితే వెంటనే రిపోర్ట్ వచ్చేస్తుంది మీకు. ఓకే, దీన్ని ఉపయోగించుకోండి, దూసుకుపోండి.
ఓకే గురుగారు, ఈరోజు మన కుబేర మంత్ర సిరీస్ అయితే మనం మాట్లాడుకుంటున్నాం.
Yes
ఈరోజు మన కుబేర మంత్ర సిరీస్ వచ్చేసి 264.
yes 264 super.
So గురువుగారు, ఈ 264 సిరీస్లో మళ్ళీ ఏదైనా కొత్త టాపిక్ లాగా ఏదైనా చెప్తారా గురుగారు? అంటే మనం నంబర్స్ గురించి చెప్తూ వస్తున్నాం కదా ఇన్ని రోజుల నుంచి.
Yes yes
ఇప్పుడు మనం ఎక్కువగా వాడేది మన పేరు.
అవును,
అలా మన పేరుకి కూడా ఇలా నంబర్ కనెక్షన్స్ ఏమైనా ఉంటాయా? ఏ లెటర్ వాళ్ళకి ఏ నంబర్స్ ఉంటే మంచిది అంటారు?
ఖచ్చితంగా.
లేకపోతే ఆ లెటర్ అంటే నేమ్ మొత్తంని కలిపి ఏదైనా నంబర్ వస్తే మంచిది కాదు అని, లేకపోతే వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటాయి అంటారా? అసలు ఆ నేమ్ ఉంటే లాభాలేంటి, ఒకవేళ దానివల్ల నష్టాలేంటి, చేంజ్ చేసుకునే ఛాన్సెస్ ఏమైనా ఉంటాయా?
ఎస్ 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 సూపర్ సూపర్,
ఇవన్నీ కావాలి గురుగారు. సో పర్టికులర్గా ఇప్పుడు వచ్చేసి అయితే నాకు ఈ ఎపిసోడ్లో లెటర్ ఏ వాళ్ళ కోసం ఏమన్నా న్యూమరాలజీకి లింక్ ఉన్న డీటెయిల్స్ ఏమైనా చెప్తారా గురుగారు?
ఖచ్చితంగా. ఇప్పుడు ప్రతిదీ కూడా నెంబరే. ఏ అంటే కూడా నెంబరే. ఏ అంటే మనకి న్యూమరాలజికల్ సిస్టంలో దానికి నెంబర్ 1 ఇచ్చారనమాట. సో ఇది ఎప్పుడు నిజంగా కూడా నెంబర్ 1, దానికి 1 ఇచ్చారు, అది కూడా నెంబర్ 1. సో అధిపతి వచ్చేసి నెంబర్ 1కి సూర్యుడు. సో దీంట్లో రిలేటెడ్ పేరు చూద్దాం. ఇప్పుడు ఎప్పుడైనా కూడా మేడం నేమ్ is fame. ఎప్పుడైనా పేరు ఉంటేనే మనకి దాని ప్రతిష్ట ఉంటేనే పేరు నిలబడుతుంది. సో చాలా పేర్లు ఉంటాయి ఈ ప్రపంచంలో. దివీకరణ ఎక్కడ జరుగుతుంది మనకి? మనుషులంతా సమానంగా ఉంటారు. రెండు కాళ్ళు, రెండు చేతులు, ముక్కును, ఇవన్నీ కామన్గా ఉంటాయి, తల ఇవన్నీ. కానీ ఒక పేరు, ఒక మనిషిని ఐడెంటిఫికేషన్ చేయాలంటే నేమ్ is fame అనమాట. నేమ్తోనే మనం ఇప్పుడు మిమ్మల్ని ప్రియాంక అని పిలిస్తేనే మీరు పలుకుతారు, ఇంకో ఏదైనా అని పిలిస్తే మీరు పలకరు కదా, చూడలేరు.
అంతే.
మీ సైకాలజికల్ మైండ్లో మీ పేరు మీరు జన్మించిన దగ్గర నుంచే రికార్డ్ అయిపోతూ ఉంటుంది పెట్టడం వలన. ఇప్పుడు జ్యోతిషంలో ఏం చేస్తారు, దీన్ని జన్మించిన గడియ ప్రకారం, ఆ టైం ప్రకారం, నక్షత్ర ప్రకారం, రాశి ప్రకారం, మొదలవుతున్న అక్షరానికి సంబంధించింది మీకు అక్కడ అవైలబిలిటీ ఉంటుంది. న్యూమరాలజీలో ఏం చేస్తారంటే ఎవరెవరు ఏ డేట్లలో జన్మించారో దానికి అనుకూలంగా కొన్ని పెట్టుకునే పేర్లు ఉంటాయి, కొన్ని పెట్టకూడని పేర్లు కూడా ఉంటాయి. సో మనకి ఏ కూడా ఏ డేట్లో జన్మించిన వాళ్ళు పెట్టుకోవచ్చో, ఏ డేట్లో జన్మించిన వాళ్ళు పెట్టుకోకూడదో కూడా మనకి డీకోడింగ్ ఉంది దీంట్లో.
ఓకే.
సో క్యాజువల్గా మేము ఏం చేస్తాం, ఎవరైనా నేమ్ కరెక్షన్. ఇప్పుడు మనకి మన న్యూమరాలజికల్లో మన సూపర్ 6 వాడే దాంట్లో నెంబర్ 1 ప్లేస్లో వచ్చేది లక్కీ నేమ్. మీ పేరు కరెక్ట్గా ఉంటే దానికి మీకు వైబ్రేషన్ పర్ఫెక్ట్గా ఉంటే మీ జీవితంలో సెలబ్రేషన్ జరుగుతూ ఉంటాయి. ఒకవేళ మనకి దానికి వైబ్రేషన్ లేదనుకోండి, సెలబ్రేషన్ జరగదు. ఇప్పుడు ఏ ఉంది, ఏకి వచ్చేసి మనకి న్యూమరాలజికల్లో పైథాగరస్ సిస్టంలో కానీ చాల్డియన్ సిస్టంలో కానీ రెండు సిస్టంలో కూడా దానికి నెంబర్ వచ్చేసి 1 ఇచ్చారనమాట. ఓకేనా?
ఓకే.
దానికి మళ్ళీ డిగ్రీ కూడా ఉంటుంది. అంటే వీళ్ళు మన గురువులు రూపొందించిన దాంట్లో ఒక క్యారెక్టరేషన్ నెంబర్కి దాని క్యారెక్టర్ ఉంటుంది, వైబ్రేషన్ ఉంటుంది, డిగ్రీ ఉంటుంది, దాని క్వాలిటీ ఉంటుంది, ఇన్ని ఉంటాయి ఒక్కొక్క దానికి. సో మనకి ఏకి వచ్చేసి 1 నెంబర్ ఇచ్చారు, డిగ్రీ కూడా 1 డిగ్రీ ఇచ్చారు.
సో ఎప్పుడైనా మన నేమ్లో వచ్చినప్పుడు డిగ్రీ వేయటం అనేది ఇది చాలా హై క్లాస్లో ఉంటుంది. సో మన జనరల్గా దాన్ని బయట కూడా చెప్పకూడదు. సో ఏదైనా పేరు ఉందనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఏదైనా పేరు ఉంది, మామూలుగా ఆ పేరులో ఉన్న అక్షరాలకు అన్నిటికీ దానికి డిగ్రీ వేసుకుంటూ పోతే యావరేజ్ డిగ్రీ వచ్చేసి మనకి 0 to 500 ఉందనుకోండి, is a poor man. వాడిని మనం ఏం చేయలేం. ఎక్కడో గల్లీలో జన్మిస్తాడు, ఆ గల్లీలోనే సర్కిల్ నడుస్తుంది, దాని లైఫ్ సర్కిల్ మాయమైపోతాడు. That's it. 500 నుంచి మనకి 1000 వరకు ఉందనుకోండి, ఈయన కొంచెం మిడిల్ క్లాస్, కొద్దిగా మిడిల్ క్లాస్, అన్ని కొద్దిగా జరగాల్సినవి జరుగుతూ ఉంటాయి. సో ఆ తర్వాత 1000 నుంచి మనకి 1400 వరకు ఉన్నారనుకోండి, అప్పర్ మిడిల్ క్లాస్ అంటారు దీన్ని, అప్పర్ మిడిల్ క్లాస్. కొంచెం ఈయన మనకి ఇంకో 2-3 బజార్లకు తెలుస్తాడు అదే ఊర్లో. తర్వాత మనకి ఎప్పుడైతే సెకండ్ రేంజ్, థర్డ్ రేంజ్లో మనకి 1900 వరకు ఉన్నారనుకోండి, VIP, కొంచెం అయినా చాలామందికి తెలిసిపోతూ ఉంటాడు, హ్యాపీగా ఉంటుంది. ఇక మనకి 1900 తర్వాత 2000 పైన, ఎబో 2000 పైన ఉందనుకోండి, is a celebrity. So అందుకే మనం ఏం చెప్తామంటే, ఎప్పుడైనా మీ పేరు పెడుతున్నప్పుడు మీ లక్కీ నెంబర్కి అనుకూలంగా మీ పేరులో చిన్న చిన్న బుడ్డ బుడ్డ అక్కడ కూడా మీరు కంగూసిపడి, అక్కడ కూడా మీరు పిరికితనాన్ని, తర్వాత అక్కడ కూడా మీరు దాన్ని ఏమంటారు కంజూస్తనాన్ని అదన్నీ చేసి చిన్న పేర్లు పొట్టి పిట్టి కిట్టి అని పెట్టకూడదు, మంచిగా ఉండాలి. లైక్ baba prasad win, 14 లెటర్లు ఉంటాయి. అక్కడ వైబ్రేషన్ వేసామనుకోండి, చాలా అక్షరాలు ఉంటాయి కదా, చాలా వైబ్రేషన్ వస్తుంది మనకి. చిన్న పేర్లు చాలా ఉంటాయి, పింకీ టింకీ ఇట్లా, వాటికి అసలు వైబ్రేషన్ వేస్తానికి నెంబర్లే దొరకవు, గింతంతే ఉంటుంది. మనకి బిజినెస్ Names కూడా మంచి నేమ్లో పొడుగున్నప్పుడు చాలా బాగుంటుంది. ఇప్పుడు మహీంద్రా ఉంది, మహీంద్రా, మహీంద్రా అండ్ మహీంద్రా ఎలా ఉంటుంది దాన్ని, టాటా ఫైనాన్స్. సో దానికి వైబ్రేషన్ వేస్తానికి కొన్ని అక్షరాలు అంటే దొరుకుతాయి మనకి. ఆ టాటా వాళ్ళు చేసిన తప్పేంటి, ఇంకోటి నానో అని కారు తీశారు, 4 అక్షరాలు, 4 నానో, దాని వైబ్రేషన్ ప్రొనౌన్సియేషన్ కూడా తేడా ఉంది, అందుకే నో అయిపోయింది. ఉందా ఇప్పుడు? లేదు. దాని వైబ్రేషన్ 115 అంత వస్తుంది, అంటే చాలా తక్కువ. ఏదైనా మనకి హై వైబ్రేషన్ ఉన్నప్పుడే దానికి సెలబ్రేషన్ జరుగుతుంది, లేదంటే సెలబ్రేషన్ జరగదు. ఇప్పుడు ఏ ఏదైతే ఉందో, A1 అనగానే మనం ఎవరిని గుర్తుంచుకోవాలి, 1లో జన్మించిన వాళ్ళు అనుకోవాలి. 1, 10, 19, 28లో జన్మించిన వాళ్ళు దీనికి సిరీస్కి అనుకూలంగా ఉంటారు. సో ఏ అనే అక్షరంతో ఎవరు పేర్లు పెట్టుకోవచ్చు అని అంటే దీని లక్కీ నెంబర్లు వచ్చేసి 3, 4, 5. సో 3, 4, 5లో జన్మించిన ఎవరైనా ఈ 3 సిరీస్లో ఉన్నవాళ్ళు, అంటే 3 అంటే 3, 12, 21, 30, 4 అంటే 4, 13, 22, 31, 5 అని అంటే 5, 14, 23. ఈ 11 డేట్లలో జన్మించిన వాళ్ళు ఈ ఏ అనే అక్షరంతో పేరు పెట్టుకోవచ్చు నిరభ్యంతరంగా. మరి వీళ్ళు ఎవరు పెట్టుకోకూడదు, మళ్ళీ పెట్టుకున్న వాళ్ళు పెట్టుకునే వాళ్ళు ఇబ్బంది అక్కడ, మళ్ళీ వాళ్ళకి నెగిటివ్ వైబ్రేషన్ వస్తుంది. దీనికి నెగిటివ్ వచ్చేసి మనకి 168, 1 6 8 వీళ్ళకి శత్రు నెంబర్స్ అంటారు వీటిని.
ఓకే.
సో వీళ్ళు జన్మించిన వాళ్ళు ఈ పేరుతో పెట్టుకుంటే మళ్ళీ వీళ్ళు కొలాప్సే, మళ్ళీ వీళ్ళకి ప్రాబ్లం అవుతుంది.
ఓకే.
ఎందుకంటే నెగిటివ్ వైబ్రేషన్ కదా, శత్రు నెంబర్ కదా. అందుకని ఇప్పుడు ఎవరైతే మళ్ళీ ఇదే సిరీస్లో జన్మించిన వాళ్ళు ఉంటారో వాళ్ళు ఈ ఏతోని పెట్టుకోవడానికి వీల్లేదు.
6లో పెట్టుకో, 6, 15, 24 వాళ్ళు పెట్టుకోవద్దు. 1, 10, 19, 28 వాళ్ళు పెట్టుకోకూడదు. తర్వాత 8, 17, 26లో జన్మించిన వాళ్ళు కూడా ఈ మూడు సిరీస్ వాళ్ళు ఈ ఏ అనే అక్షరంతో పేరు పెట్టుకోకూడదు.
పెట్టుకోకూడదు. ఓకే.
పెట్టుకుంటే మళ్ళీ కొలాప్స్ అవుతుంది. సో అంటే ఇంత నిశ్చితంగా మనం పేరుని పరిశీలించినప్పుడే దానిలో వైబ్రేషన్ అనేది మన పేరుకు వస్తుంది.
ఓకే.
When vibration is there in your name, the celebration will comes.
Okay.
Celebration కావాలంటే వైబ్రేషన్ ఉండాల్సిందే, వైబ్రేషన్ ఉండాల్సిందే.
పేరులో వైబ్రేషన్ ఉండాల్సిందే. ఓకే.
కాబట్టి వీళ్ళు కూడా చాలా నిశ్చితంగా ఉంటారు. ఏతో పేరు స్టార్ట్ అయిన వాళ్ళు చాలా పర్ఫెక్ట్గా ఉంటారు. హెల్పింగ్ నేచర్ బాగుంటుంది వీళ్ళకి, దూసుకుపోయే తత్వం బాగుంటుంది. చాలామందికి వీళ్ళు జీవనోపాధి కూడా కల్పిస్తూ ఉంటారు. అంటే వన్కు రిలేటెడ్గా ఉన్న క్వాలిటీస్ మొత్తం వీళ్ళ దగ్గర ఉంటాయి. మంచి మంచి ఫ్యాక్టరీస్ పెడతారు, మంచి మంచి సమూహాన్ని మెయింటైన్ చేస్తూ ఉంటారు, వాళ్ళకి జీవనోపాధి కల్పిస్తూ ఉంటారు.
ఓకే.
హెల్పింగ్ నేచర్ కూడా ఎలా ఉంటుంది అంటే వీళ్ళ దగ్గర 100 రూపాయలు ఉన్నాయనుకోండి, ఎవడన్నా వచ్చి 50 రూపాయలకు పైన అడిగినా అంటే ఎబో 50% హెల్పింగ్ అని కూడా వీళ్ళు ఇచ్చేస్తారు. సో అంత హెల్పింగ్ నేచర్ ఉండేవాళ్ళు వీళ్ళు, చాలా పర్ఫెక్ట్ పర్సన్స్. ఏతో మీ పేరు స్టార్ట్ అవుతున్నదా చెక్ చేసుకోండి. మీ డేట్ ఆఫ్ బర్త్ని మరియు మీ యొక్క శత్రు నెంబర్, మిత్ర నెంబర్ చెక్ చేసుకోండి. అందుకే మేము అంటాం ఎప్పుడు కూడా మీ పేరు కంపల్సరీ. ఎందుకంటే న్యూమరాలజీలో ఫస్ట్ ఆస్పెక్ట్ పేరే. పేరు ఉంటే మీకు ప్రతిష్టలు ఉంటాయి. పేరు ప్రతిష్టలు రావాలంటే పేరు సరిగా ఉండాలి.
ఓకే గురుగారు.
చూసుకోండి, మంచిగా సెట్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఈ సూపర్ 6ని పాటించండి. ఈ 2025లో మీ పేరు, మీ మొబైల్ నెంబర్, మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్, మీ వెహికల్ నెంబర్, మీ ATM pin number, మీ మ్యారేజ్ డేట్ చెక్ చేసుకోండి. అద్భుతమైన అవకాశం ఉంది. 699 రూపాయలకు రాండి, సేవ చేస్తాను, రెడీగా ఉన్నాం మేము. కింద నెంబర్ స్క్రోల్ అవుతుంటుంది, కాల్ బ్యాక్ చేయొచ్చు. Yes ma'am, thank you Priyanka గారు, thank you.
okay గురుగారు, thank you so much గురుగారు.